Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో సమకాలీన రాజకీయాల మీద విశ్లేషణ చేస్తున్నటువంటి విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు కానీ, అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే చాలామంది నిన్న ఒక క్యాంపెయిన్ రన్ చేశారు. ఏంటనేది చూస్తే ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, Andhra Pradesh state electricity companies contract workers union B2841 వీళ్ళకి సంబంధించినటువంటి దాని మీద రన్ చేశారు. ఏంటి అంటే ముఖ్యమంత్రి గారికి తెలియాలి అని, ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని తీరాల్సినటువంటి ఇష్యూ. సుమారు 24 సంవత్సరాల క్రితం చంద్రబాబు గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్న రోజుల్లో వారి ద్వారా ప్రారంభించబడిన విద్యుత్ సంస్కరణలలో భాగంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల వ్యవస్థను అందుబాటులోకి తీసుకువచ్చారు. ఆనాటి నుండి ఉమ్మడి రాష్ట్రంలో అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేలాది మందిగా లైన్మెన్లుగా పనిచేస్తున్నారు. ఆనాటి నుంచి ప్రతి ఎన్నికలకు ముందు ప్రతి రాజకీయ పార్టీ వీరి శ్రమ దోపిడీకి గురి అవుతున్న అంశాన్ని ప్రస్తావిస్తూ తాము గనక అధికారంలోకి వచ్చిన పక్షంలో సమాన పనికి సమాన వేతనం దక్కడం కోసం వీరికి ఉద్యోగ భద్రత కల్పిస్తూ వీరిని రెగ్యులరైజ్ చేస్తామని వాగ్దానం చేస్తూ వచ్చారు. కానీ ఇన్నాళ్ళు ఇన్నేళ్లు గడుస్తున్న నేటికి కూడా ఈ రెగ్యులరైజేషన్ అనేది వారికి ఒక తీరని కలగా మిగిలిపోయింది. ఎన్డీఏ కూటమి నాయకత్వం చంద్రబాబు గారు, లోకేష్ గారి ద్వారా కూడా వివిధ సందర్భాల్లో తాము ఈ దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత వీరిని రెగ్యులరైజ్ చేస్తామని వాగ్దానం చేసి ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం దక్కకపోగా థర్డ్ పార్టీ కాంట్రాక్టర్ రూపంలో ప్రభుత్వం ద్వారా తమ పేరిట చెల్లిస్తున్న చెల్లింపులో దాదాపు ఒక్కొక్కరు నెలకు సుమారు 8,000 రూపాయలు కాంట్రాక్టర్ దక్కించుకుంటున్నారు అని, ఈ రూపంగా తమ శ్రమ దోపిడీ జరుగుతోంది అని వాపోతున్నారు. తెలంగాణ ప్రభుత్వం హైకోర్టు అనుమతితో తెలంగాణ ప్రాంతంలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులు మొత్తాన్ని గత ఎన్నికలకు ముందే రెగ్యులరైజ్ చేశారు. వారికి రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా వేతనం దక్కుతోంది. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ కాకుండా కనీసం థర్డ్ పార్టీ ప్రమేయాన్ని రద్దు చేసి తమ పేరున వాళ్ళకి చెల్లిస్తున్న మొత్తం కూడా తమకే కేటాయింపు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే 2022 ఏప్రిల్లో వర్తింపజేయాల్సిన PRC కూడా తమకు 2023 ఆగస్టులో అమలు పరిచిన నేపథ్యంలో తమకు దక్కాల్సిన 16 నెలల ఎరియర్స్ కూడా విడుదల చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే విధి నిర్వహణ సందర్భంగా ప్రమాదవశాత్తు ఎవరైనా కాంట్రాక్ట్ ఉద్యోగి ప్రాణాలు కోల్పోయినా వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కూడా అందడం లేదు అని, ఈ అంశాన్ని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని తమకు అండగా నిలవాలి అని చెప్పి వేడుకుంటున్నారు. రాష్ట్రానికి వెలుగులు పంచుతున్న 26,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ సమస్యను ప్రభుత్వం మానవత్వపు కోణంతో త్వరితగతిన పరిష్కరించాలని వారు పాలకులను, పెద్దలను వినయపూర్వకంగా వినమ్రంగా వేడుకుంటున్నారు. సో వారి సమస్యల గురించి వారు శ్రీనివాసరావు గారితో కానీ, రాజేష్ గారితో కానీ, ఇతర పెద్దలతో కానీ పదే పదే ప్రస్తావించిన మీదట ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నామని చెప్పని అన్నారు. ఎస్, తెలంగాణలో ఎలా ఉంది ఏంటి అనేటువంటి దాని మీద కాంట్రాక్ట్ ఉద్యోగులు చాలా డీటెయిల్డ్గా వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళ రిక్వెస్ట్ ఏంటి అనేది ప్రభుత్వానికి పంపించారు. లోకేష్ గారిని కలిశారు, అలాగే లోకేష్ గారి పేరు మీద లేఖ కూడా రాశారు. సో ప్రభుత్వం ఇది ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఫోకస్ పెట్టి దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ చూసి వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగకుండా చూసుకోవాలి, వాళ్ళు అడిగినటువంటి డిమాండ్లన్నీ కూడా పూర్తిగా నెరవేర్చాలి అనేది వారి తరఫున ప్రభుత్వానికి చేస్తున్నటువంటి విన్నపం. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.